Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో ద్రౌపది స్వయంవరంలో యువరాజు దుర్యోధనుడు తనకు బదులుగా కర్ణుణ్ణి పోటీలో పాల్గొనమని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
ఆ తర్వాత ద్రుపద మహారాజు ఈ పోటీలను ప్రారంభించే ముందుగా నేను ఒక అతిథిని ఆహ్వానించాలి. ఆ అతిథి, ఆ యువకుడు యుగపురుషుడు, నవ ధర్మయుగానికి నాంది పలుకుతాడు. అతడే వాసుదేవుడు శ్రీకృష్ణుడు. విచ్చేయండి వాసుదేవ శ్రీకృష్ణ అని అంటాడు. అప్పుడు వాసుదేవుడిని అందరూ పూలవర్షం కురిపించి ఆహ్వానిస్తారు. వాసుదేవుడు ద్రుపద మహారాజుకు ప్రణామం చేసి అక్కడున్న యువరాజుల అందరి దగ్గరకు వెళ్ళి ఒక్కొక్కరిగా ప్రణామం చేస్తూ ఉంటారు. అప్పుడు శకుని చూసి, యాదవ శ్రేష్ఠుడు వాసుదేవుడు శ్రీకృష్ణుడు, ఈ లోకంలో ఉన్న తెలివైన మనుషులందరూ ఇతనితోనే స్నేహం చేయాలని అనుకుంటారు అని అంటాడు. అప్పుడు దుశ్శాసనుడు అలా ఎందుకు మామయ్య అని అడుగుతాడు. అప్పుడు శకుని, ఈ విశ్వంలో ఎవ్వరికీ అతనితో శత్రుత్వం పెంచుకునేంత సామర్థ్యం లేదు. ఇతడు నాకన్నా తెలివైనవాడు, అంతేకాకుండా కుటిలుడు, మాయలు చేస్తూ ఉంటాడు అని అంటాడు. అప్పుడు వాసుదేవుడు విదర్భరాజు తన బావ అయిన రుక్మి దగ్గరకు వెళ్ళి ప్రణామం చేస్తాడు. రుక్మి వాసుదేవుడి వైపు చాలా కోపంగా చూస్తాడు. ఆ తర్వాత వాసుదేవుడు ఒక నవ్వు నవ్వి శకుని వైపుకి చాలా కోపంతో వెళ్తూ ఉండగా శకుని వాసుదేవుడికి ఎదురెళ్ళి, ప్రణామాలు వాసుదేవ, మిమ్మల్ని చూడాలని నా మనసు ఎప్పటి నుంచో కోరుకుంటుంది అని అంటాడు. అప్పుడు వాసుదేవుడు ప్రణామాలు శకుని మామ అని అంటాడు. అప్పుడు శకుని, నేను మీకు కూడా మామనేనా అని అడుగుతాడు. అప్పుడు వాసుదేవుడు, మీరు నా బావ అయిన దుర్యోధనుడికి మేనమామ కదా, మరి నాకు కూడా మామే అవుతారు కదా అని అంటాడు. అప్పుడు శకుని, మీకు మామ అవ్వాలంటే నాకు భయంగా ఉంది అని అంటాడు. అప్పుడు వాసుదేవుడు, భయమెందుకు శకుని మామ, నా మేనమామ అయిన కంసుడు నా వల్ల అతనికి మంచే జరిగింది, అతని పాపాల నుంచి అతనికి విముక్తి లభించింది అని అంటాడు. ఆ తర్వాత వాసుదేవుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి ప్రణామాలు బావా దుర్యోధన అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు కూడా ప్రణామాలు చేస్తాడు. ఆ తర్వాత దుశ్శాసనుడు కూడా ప్రణామాలు బావగారు అని అంటాడు. ఆ తర్వాత వాసుదేవుడు అంగరాజు అయిన కర్ణుడి దగ్గరికి వెళ్ళి మీరు ఖచ్చితంగా అంగరాజు కర్ణుడే అయి ఉంటారు, మీ ముఖంలోని తేజస్సును చూస్తేనే అర్థమవుతుంది అని అంటాడు. అప్పుడు కర్ణుడు ప్రణామాలు వాసుదేవ, మిమ్మల్ని చూడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ లోకంలో అందరూ మీ గౌరవం గురించి మీ ధర్మం గురించే చెప్పుకుంటూ ఉంటారు అని అంటారు. అప్పుడు వాసుదేవుడు ధర్మానికి ఉన్న ప్రతిష్టత అలాంటిది అంగరాజా, ఈ లోకంలో అందరూ ధర్మం గురించి చర్చించుకుంటారే కానీ ధర్మం ఎలా ఉంటుందో తెలుసుకోరు అని అంటాడు. అప్పుడు కర్ణుడు ధర్మం ఎలా ఉంటుందో మీరు చెప్పండి వాసుదేవ అని అడుగుతాడు. అప్పుడు వాసుదేవుడు ధర్మం వల్ల గౌరవం దక్కుతుంది. ఈ విశ్వంలో ఎవరికైనా అవమానాలు ఎదురవుతున్నాయి అంటే వారు ఖచ్చితంగా ధర్మాన్ని పాటించట్లేదనే అర్థము అని అంటాడు. అప్పుడు కర్ణుడు ఎవరికైనా పుట్టుకతోనే అవమానాలు మొదలయ్యాయంటే వారి పరిస్థితి ఏమిటి వాసుదేవ అని అడుగుతాడు. అప్పుడు వాసుదేవుడు వారు ధర్మం కోసం సంఘర్షణ చేయాలి, అంతేకాని అధర్మానికి సహాయం చేయకూడదు. వారి హక్కుల గురించి పోరాడాలి, కానీ వారికి దక్కలేదని తెలిసినప్పుడు దాన్ని వదిలేయాలి అని అంటాడు. ఆ తర్వాత దివ్యకన్య, సౌందర్యవతి, అందాల రాశి, యజ్ఞశైలి అయిన రాకుమారి ద్రౌపది స్వయంవరం దగ్గరకు విచ్చేస్తుంది అని చెప్పి ఒక శబ్దం వినిపిస్తుంది. ద్రౌపది ఒక కమలం పువ్వులో నుంచి బయటకు వస్తుంది. దుర్యోధనుడు ద్రౌపదిని చూసి ఇంత సౌందర్యవతి హస్తినాపురానికి పట్టపురాణి కాకపోతే ఉపయోగం ఏముంది శకుని మామ అని అంటాడు. అప్పుడు దుశ్శాసనుడు కూడా అవును అద్భుతం, ఇంత అద్భుతమైన అందాల రాసో చూడండి అంగరాజా అని అంటాడు. అప్పుడు కర్ణుడు పరస్త్రీని అలా చూడకూడదు దుశ్శాసన, అయినప్పటికీ ఒకవేళ దుర్యోధనుడితో ఈమెకు వివాహం అయితే ఈమె నీకు తల్లితో సమానం అని అంటాడు. అప్పుడు దుశ్శాసనుడు కూడా మీరు చెప్పింది నిజమే అంగరాజా అని అంటాడు. ఆ తర్వాత అడవిలో పాండవులు కుంతీదేవిని ఒక నివాసంలో ఉంచి భిక్షను అడగడానికి బయలుదేరుతారు. వారు వెళ్ళే సమయానికి నగరంలో ఎవరూ ఉండరు. అప్పుడు భీముడు వీళ్ళంతా దానం ఇవ్వడం మానేసి దానం తీసుకోవడానికి వెళ్ళారా అని అంటాడు. అప్పుడు నకులుడు ఒకవేళ భిక్ష కనుక లభించకపోతే మీ పరిస్థితి ఏమిటి భీమన్నయ్య అని అంటాడు. అప్పుడు భీముడు నేను వృక్షాల ఆకులైనా తింటాను, నా మీద విషప్రయోగం కూడా పనిచేయదు, మరి నీ పరిస్థితి ఏమిటి నకుల అని నవ్వుకుంటారు. అప్పుడు సహదేవుడు పదండన్నయ్య కాంపిల్యం వెళ్దాము, మనం బ్రాహ్మణ వేషంలో ఉన్నాం కాబట్టి ఎవరూ మనల్ని గుర్తుపట్టరు అని అంటాడు. అప్పుడు అర్జునుడు వద్దు సహదేవ, కాంపిల్యంలో స్వయంవరం జరుగుతుంది, అక్కడ మనకు ఎటువంటి పని లేదు, మనం కాంపిల్యం ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు, వేరే దిశగా వెళ్దాము అని అనుకుంటారు. అప్పుడే వాళ్ళకి కొంతమంది బ్రాహ్మణులు కనిపిస్తారు. అప్పుడు భీముడు వెళ్ళి వాళ్ళకి ప్రణామం చేసి మేము నైమిషారణ్యం వెళ్ళాలనుకుంటున్నాము, దారిలో భిక్ష కోసం ఎదురు చూస్తున్నాము అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు, మీరు భిక్ష కోసం ఎదురు చూడడం ఎందుకు, స్వయంగా మహారాజు గారే కాంపిల్యంలో దానధర్మాలు భిక్షను ఏర్పాటు చేశారు, కనుక మీరు మాతో పాటు రండి, కాంపిల్యంకు వెళ్దాము అని అంటారు. అప్పుడు అర్జునుడు, మీరు పదండి బ్రాహ్మణులారా, మేము మీ వెనకే వస్తామని చెప్పి వాళ్ళని వెళ్ళనిచ్చిన తర్వాత వీళ్ళు వేరే దిశగా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ద్రౌపది ద్రుపద మహారాజు ప్రణామాలు చేసి వాసుదేవుడి దగ్గరికి వచ్చి వాసుదేవుడికి కూడా ప్రణామాలు చేసి, గోవింద, రాకుమారుడు అర్జునుడు స్వయంవరానికి వస్తాడా అని అడుగుతుంది. అప్పుడు వాసుదేవుడు, నీకు సందేహమా ద్రౌపది, అర్జునుడు వస్తే నాకన్నా ముందు నీకే తెలుస్తుంది అని అంటాడు. ఆ తర్వాత పోటీ ప్రారంభమవుతుంది. చాలామంది రాజులు యువరాజులు పోటీలో పాల్గొనడానికి ముందుకు వస్తారు. కానీ ఒక్కరు కూడా ఆ ధనస్సును ఎత్తలేకపోతారు. అప్పుడు ద్రుపద మహారాజు, చాలామంది రాజులు వచ్చి ఓడిపోతున్నారు వాసుదేవ, ఈ పోటీలో ఖచ్చితంగా రాకుమారుడు అర్జునుడే గెలుస్తాడు అని అంటాడు. అప్పుడు వాసుదేవుడు, ఈ పోటీలో గెలిచే సామర్థ్యం ఇద్దరికి ఉంది, ఒకరు పాండుపుత్రుడు అర్జునుడు, ఇంకొకరు అంగరాజు కర్ణుడు అని అంటాడు. అప్పుడు ద్రుపద మహారాజు, కానీ అతను సూతపుత్రుడు కదా అని అంటాడు. అప్పుడు వాసుదేవుడు, జాతి వర్ణాల గురించి నాకు ఎప్పుడూ భేదముండదు ద్రుపద మహారాజా, సామర్థ్యాన్ని నిరూపించుకునే హక్కు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంది, కనుక మనము అతన్ని ఈ పోటీలో పాల్గొనడానికి వీలు లేదని చెప్పలేము. ఒకవేళ స్వయంవరం ద్రౌపదిది కనుక ద్రౌపది నిరాకరించినట్లయితే మనము అతన్ని ఆపగలము అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.